హరే కృష్ణ భక్తులందరికీ స్వాగతం. అలాగే గోవర్ధన పూజ శుభాకాంక్ష అందరికి కూడా. ఈ యొక్క గోవర్ధన పూజ పండుగ చాలా ముఖ్యమైనది. కానీ ఆశ్చర్యం ఏంటంటే చాలా మందికి మనం విన్నాం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తాడు, అందరినీ కాపాడాడని చెప్పేసి మాట. కానీ ఈ యొక్క లీల యొక్క వివరాలు కానీ ఎందుకోసం ఆయన అలా చేశాడు అనేది చాలా మంది తెలియదు. మన హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు బుధవారం రోజున చాలా ఘనంగా ఈ పండుగ వేడుకలు ఉంటాయన్నమాట. మీరు వచ్చి ఆ రోజు దర్శనం చేసుకుంటే దీనికి ప్రాముఖ్యత, ఇది ఎలా చేసుకోవాలనే విషయాలు తెలుసుకోవచ్చు మీరు. సో ఈ యొక్క లీలని మనం కొద్దిగా వివరించుకుని దీని యొక్క ప్రాముఖ్యత, దాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి, ఏం పాటించాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఒక్కసారి గురు కృష్ణుని ప్రార్థన చేసి మనం మొదలు పెడదాం. నమా ఓం విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణుల వారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఆయన వృందావనంలో ఉన్నప్పుడు ఏడు సంవత్సరాల వయసు అప్పుడు ప్రత్యేకించి ఒకరోజు చూస్తాడు, ఆ యొక్క వృందావనంలో నందమహారాజు అలాగే చాలామంది గోపాలకులు ఒక మహా ఉత్సవానికి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు అన్నమాట వాళ్ళు. అప్పుడు కృష్ణుడు వెళ్ళి నందమహారాజుని, నాన్నగారు ఈ పండుగ మనం ఎందుకు చేస్తున్నాము, ఎవరికి చేస్తున్నాము అని చెప్పి అడిగితే నందమహారాజు ఆ సమయంలో ఆయన చాలా కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాడనమాట. ఆయన మాట్లాడు. దానికి కృష్ణుడు ఏం చెప్తాడంటే, గొప్పవారు ఎప్పుడు కూడా రహస్యాన్ని దాచిపెట్టి ఉంచరు, అందరికీ చెప్తారు. దయచేసి మీరు నాకు చెప్పాలి, ఇది ఏదో గొప్ప పండుగ అని చెప్పేసి ప్రతి సంవత్సరం మనం చేసేస్తున్నామా, అసలు ఎందుకు అని తెలుసుకుని శాస్త్రబద్ధంగా తెలుసుకుని చేస్తున్నామా? ఎప్పుడైతే ఆ రకంగా తెలుసుకోకుండా చేస్తామో మనకి సంపూర్ణ ఫలితం దాని ద్వారా లభించదు. అజ్ఞానంతో దయచేసి పండుగలను చేయొద్దు అని చెప్పేసి చెప్తారన్నమాట. మన సనాతన ధర్మంలో చాలామంది చాలా పండుగలు కానీ పూజలు కానీ చాలా ఆధ్యాత్మిక ఈ పద్ధతులన్నీ కూడా దానిని ఎందుకోసం చేయాలి అని తెలుసు తెలుసుకోకుండా ఏదో మిగతా వాళ్ళు చేస్తున్నారు, పూర్వీకులు ఏదో చేశారు, టీవీలో చెప్పారు అని చెప్పేసి గుడ్డిగా చేస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడైతే ఆ రకంగా మనం చేస్తామో మన సంపూర్ణ ఫలితం దాని ద్వారా లభించదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ భగవద్ విజ్ఞానాన్ని తెలుసుకుని భగవద్గీత చదివి, అలాగే సాధువుల దగ్గర నుంచి ఈ పండుగ ఏమిటి, ఈ పూజ ఏమిటి, ఎందుకు చేయాలి అని చెప్పేసేసి భక్తుల నుంచి తెలుసుకుని ఆచరించాలన్నమాట. ఒకసారి మాకు తెలిసిన ఒక ఆయన పెద్ద ఆయన, ఆయన కాలం చేశాడనమాట. ఆయన అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, ఇటువంటి సమయంలో గోదానం చేయడం చాలా మంచిది. ఆ రకంగా చేస్తే గనక ఆ చనిపోయిన వ్యక్తికి వైతరణి నది సులభంగా దాటే ఒక నావ అనేది లభిస్తుంది, ఎక్కువ కష్టాలు అనేది వాళ్ళకి కలగవు అని చెప్పేసి చెప్పారన్నమాట. వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ యొక్క పద్ధతి ఎప్పుడూ కూడా మా ఇంట్లో లేదు, ఇంత ముందు కూడా ఎప్పుడూ చేయలేదు రకంగాని, మేము ఏ రకంగా ఈ యొక్క ఆచారాలు ఉన్నాయో మా కుటుంబం ప్రకారం అలాగే ఫాలో అవుతాము అనేసేసి చెప్పారన్నమాట. సో ఈ పద్ధతులు ఆచారాలు మన మనసు మన మైండ్ ఎలా చెప్తే అలా కాదు, ఎవరో చేస్తే ఆ రకంగా కాదు, శాస్త్రబద్ధంగా మనం తెలుసుకుని ఆచరించాలి. అప్పుడే అవి మనకి సానుకూలమైన ప్రభావాన్ని చూపిస్తాయి, సంపూర్ణ ఫలితం లభిస్తుంది. సో కృష్ణుడు అలా చెప్పిన తర్వాత నందమహారాజు గోపాలకులు చెప్తారన్నమాట. మనం అందరూ కూడా గోపాలకులము, మనకి ఆవులు అలాగే ఈ యొక్క పంట మనకి చాలా ముఖ్యము. ఇవి మనం చేయాలంటే మనకి జలం చాలా ముఖ్యము. ఆ యొక్క నీరు అనేది మనకి వర్షం ద్వారా లభిస్తుంది. ఆ వర్షం అనేది ఇంద్రుడు ఇస్తాడు మనకి. కాబట్టి మనం ఈ యొక్క ఇంద్ర పూజ చేస్తున్నాము. దీని ద్వారా ఇంద్రుని మనం సంతృప్తి పరిస్తే గనక మనకి మంచి చేకూరుతుంది, సకాలంలో వర్షాలని వస్తాయి, దాని వలన మనకి మన పంటలు కానీ మన గోవులు కానీ వృద్ధి చెందుతాయని చెప్పి చెప్తారన్నమాట. దానికి శ్రీకృష్ణుడు చెప్తారన్నమాట, ఈ దేవతలు వచ్చేసి వాళ్ళకి మనం చేసే పనుల వల్లనే, మనం చేసే సరైన విధంగా మన కర్తవ్యం, నిర్దేశిత కర్తవ్యం వల్లనే దాని వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. వాళ్ళకి ప్రత్యేకించి శక్తి అంటూ లేదు, మనం ఏం చేయకపోయినా కానీ వాళ్ళు మనకి అన్ని ఇవ్వరు, మనం ఏం చేస్తే దాని ప్రకారం ఇస్తారు వాళ్ళు అని చెప్పి చెప్తారన్నమాట ఆయన. మనకి ఈ విషయం చాలా ముఖ్యం. దేవతలందరూ అనేవారు అందరూ కూడా దేవాదేవుడు ఆ భగవంతుడి యొక్క సేవకులు అన్నమాట. ఆ భగవంతుడు ఎలా చెప్తే వాళ్ళు ఆ రకంగా చేస్తూ ఉంటారు. యథా తరోర్మూల నిషేచనేన తృప్యంతస్కంద భుజోపశాఖాహ. ఎలాగైతే చెట్టుకి నీరు పోయాలనుకో మనం, ఆ చెట్టు కొమ్మలకు కాదు, ఆ యొక్క ఆకులకు కాదు, పువ్వులకు కాదు, పండ్లకు కాదు, మనం వేరుకు పోయాలన్నమాట. వేరుకు పోస్తే అప్పుడు చెట్టు మొత్తం కూడా ఆ నీరు చేరుతుంది. అదే రకంగా మనలో దేవాది దేవుని పైన పట్ల భక్తి అనేది మనకి ఫస్ట్ ఉండాలన్నమాట. అలాగే అందరి దేవత పట్ల మనకి గౌరవం అన్ని ఉండాలన్నమాట. సో దేవాదేవుడు ఎవరైనా తెలియకుండా ఆయన పట్ల మన భక్తి లేకుండా సింప్లీ దేవతని మాత్రం ఆరాధించి మనకి లాభాలు పొందాలి అనుకుంటే అది సరైన పద్ధతి కాదు. సో సాక్షాత్తు శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో చెప్తారన్నమాట, కామయస్తేస్త శృతజ్ఞాన అంటే ఎవరైతే భౌతిక విషయాల పట్ల బాగా కోరిక కలిగి ఉంటారో వాళ్ళు నాకు సంబంధం లేకుండా దేవతల్ని వాళ్ళు పూజిస్తారు. కృతజ్ఞాన అంటే వాళ్ళ జ్ఞానం అనేది పోయిందని చెప్పి చెప్తారన్నమాట ఆయన. అలాగే అవిధి పూర్వకం చెప్తా అని కూడా చెప్తారన్నమాట. మనం భగవంతు సంబంధంగా దేవతను ఎప్పుడు కూడా ఆరాధించాలన్నమాట. ఆ భగవంతుని మర్చిపోయి దేవతను ఆరాధిస్తే అదంతా కూడా అవిధి పూర్వకం అని చెప్పి చెప్తారన్నమాట ఆయన. సో భగవద్గీత చాలా క్లియర్గా ఉన్నాయి, ఎవరు చదివినా కానీ అర్థం చేసుకుంటారు ఈ విషయాలు అన్నమాట. సో కాబట్టి కృష్ణుడు ఏం చెప్తాడంటే, ఈ దేవతను ఆరాధించడం కాదు, మనం మనకంతా కూడా ఈ యొక్క ఆవులకు కానీ అలాగే మన పంటలకు కానీ నీళ్లు ఇచ్చేది, గోవులకి గడ్డి ఇచ్చేదంతా కూడా మన గోవర్ధనగిరి. కాబట్టి గోవర్ధనగిరి పూజ చేద్దాం మనం. కృష్ణుడు చెప్పింది అందరూ కూడా ఒప్పుకుని ఈ ఇంద్ర పూజ బదులు మనం గోవర్ధన పూజ చేద్దాం తప్పకుండాని, కానీ ఈ పండుగ ఎలా చేయాలి అని చెప్పేసి అడుగుతారన్నమాట. అడిగితే శ్రీకృష్ణుడు చెప్తారన్నమాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట, పండుగ అనేది ఏ రకంగా చేయాలి మన ఇళ్లలో అని చెప్పేసి. ఆయన ఏం చెప్తారంటే, మీరు ఇంద్ర పూజ కోసం రకరకాల ధాన్యాలు, నెయ్యి ఇవన్నీ కూడా రెడీగా పెట్టారు. వాటితో మంచి మంచి తిండి పదార్థాలు చేయండి. మనం చేస్తూ ఉంటాం కదా పండక్కి బూరెలు, అరిసెలు, రకరకాల బొబ్బట్లు, లడ్డూలు చాలా చేస్తూ ఉంటాం. అలాగే పాలతో ప్రత్యేకించి మంచి మంచి ఆహార పదార్థాలు తయారు చేయండి. అంటే క్షీరాన్నం, రబడి, రసగుల్లా. యాక్చువల్గా పాలతో మనం కొన్ని వందల రకాల ఐటమ్స్ చేయొచ్చు అన్నమాట. పాలు అనేవి చాలా ముఖ్యం అన్నమాట అండి. సో ఆ రకంగా చాలా ఆహార పదార్థాలు తయారు చేయండి. ఆ తర్వాత బ్రాహ్మణులు పిలిచి వాళ్ళ చేత మంత్రోచ్చారణ చేయించండి, వేద మంత్రోచ్చారణ చేయించండి, పూజలు అన్నీ కూడా యజ్ఞాలు చేపించండి. అయిపోయిన తర్వాత వారికి దానాలు ధర్మాలు చేయండి అని చెప్తారన్నమాట ఆయన. అలాగే ఆవులకి మంచిగా అలంకరణ చేసి మంచిగా ఆ గ్రాసం కానీ రకరకాల తిండి పదార్థాలను పెట్టండి మంచిగాని. ఆవులకే కాదు రకరకాల జంతువులకు కూడా, అంటే పిల్లులు కావచ్చు, కుక్కలు కావచ్చు, వాటికి కూడా మంచిగా పెట్టండి. అలాగే ప్రజలందరికీ కూడా ఎటువంటి కుల భేదం లేకుండా అన్ని రకాల వర్ణాల వాళ్ళకి మంచిగా పుష్టిగా భోజనం పెట్టండి అని చెప్ చెప్తారన్నమాట ఆయన. సో ఇది చూసారనుకో, పండుగ అనేది ఈ రకంగా చేసుకోవాలన్నమాట. మన ఆవులను కానీ బ్రాహ్మణులు కానీ పిండి వంటలు చేసుకుని ఎటువంటి కుల భేదాలు లేకుండా అందరికి కూడా భోజనాలు పెట్టించి అందరిని కలుపుకుని మనం చేసుకునే నిజమైన పండుగ. సో కృష్ణుడు ఏ రకంగా చేయాలి అని చెప్పేసి అందరూ తెలియజేస్తారనమాట. ఇదంతా అయిన తర్వాత ఈ గోవర్ధన పూజ మొదలు పెట్టండి అని చెప్పి చెప్తారన్నమాట ఆయన. కృష్ణుడు ఆ రకంగా చెప్పేసరికి వాళ్ళు అంత వైభవంగా పండుగ మొదలు పెడతారు. గోవులను అలంకరించి వాటికి మంచి గ్రాసాన్ని ఇచ్చి అందరిని పిలిచి భోజనాలు పెట్టి బ్రాహ్మణులు మంత్రోచ్చారణలు యజ్ఞాలు మొత్తం చేస్తారన్నమాట. అలా వైభవంగా జరుగుతుంటే శ్రీకృష్ణుడు ఆయన స్వయంగా పెద్ద గోవర్ధన రూపాన్ని ధరించి అందరు కనబడతారన్నమాట. కనబడి, మీ పూజ నాకు చాలా బాగా నచ్చింది, మీ వంటకాలు అద్భుతంగా ఉన్నాయి, అవన్నీ కూడా నాకు నివేదించండి అని చెప్పి అడుగుతారన్నమాట. సో అందరూ ఆశ్చర్యపోతారన్నమాట. వాళ్ళు, ఇన్నాళ్ళు మేము ఇంద్ర పూజ చేసాము, ఇంద్రుడు ఎప్పుడు రాలేదు ఇప్పుడు ఇక్కడికి, మనం గోవర్ధన పూజ చేసాము, ఆ యొక్క గోవర్ధన దర్శనం మనకి లభించింది, ఆ గోవర్ధనుడు వచ్చి మాకు కనబడ్డాడు, మాకు ఇది కావాలని చెప్పేసి అడుగుతున్నాడు ఆయన అని చెప్పేసి చాలా ఆనందంతో వాళ్ళు అన్ని రకాల వంటకాలు ఇస్తారన్నమాట. సో కృష్ణుడు ఆ వంటకాలని కూడా స్వీకరిస్తారన్నమాట. ఆ బూరెలు, గారెలు, అరిసెలు, బొబ్బట్లు, ఆ లడ్డూలు అన్ని కూడా తినేస్తాడు మొత్తం అంతా అన్నమాట. తినేసేస్తాడు, అయిపోతాయి. ఇంకా కావాలి అనియోర్ అనియోర్ అని చెప్పి అంటారన్నమాట. మీరు ఇప్పుడు కూడా వృందాన్ని వెళ్ళారంటే అక్కడ గ్రామం ఉంటుంది, మరి దాని పేరు అనియోర్. అనియోర్ అంటే ఇంకా కావాలి ఇంకా కావాలని చెప్పేసి వ్రజ భాషలో అన్నమాట అది. అప్పుడు అయిపోయినాయి, మళ్ళీ ఏం చేయాలి అంటే మళ్ళీ వాళ్ళు మొత్తం ప్రిపేర్ చేస్తారన్నమాట. సో మళ్ళీ తినేస్తారు మొత్తం అంతా. మరి మిగతా వాళ్ళకి అన్నదానం చేయాలి కదా, ఎలా అనుకుంటే అందరికీ ఆశ్చర్యపోయే విధంగా ఆహార పదార్థాలు మొత్తం అన్నీ కూడా ఒకేసారి మొత్తం వచ్చేస్తాయి అన్నీ కూడా అన్నమాట. అందరూ ఆనందపడతారు. సో ఆ రకంగా వాళ్ళు దాన్ని మొత్తం తీసుకుంటారు, వాళ్ళు తిని ఆనందిస్తారు అన్నమాట. ఈ రకంగా గొప్పగా బృందావన వాసులు గోవర్ధన పూజ పండుగ చేస్తారు, ఇంద్ర పూజ పద్ధతులు. దాన్ని ఇంద్రుడి యొక్క సేవకులు చూస్తారన్నమాట. ఆకాశంలోంచి ఆశ్చర్యపోతారు వాళ్ళు. వెళ్ళి వెంటనే ఇంద్రుడు చెప్తారన్నమాట. ఇంద్రుడు చెప్పేసరికి ఆయన చాలా కోపడిపోతారన్నమాట. ఆయన, నేను వీళ్ళకి ఇన్ని ఇచ్చాను, నేను ఎంతో ఎన్నో వర్షాలు ఇచ్చాను, నేను వాళ్ళ యొక్క వృద్ధికి ఎంతో నేను వాళ్ళు సహకరించాను, కానీ వీళ్ళందరూ కూడా చాలా గర్వంతో నన్ను మర్చిపోయారు, వీళ్ళు వీళ్ళు తప్పకుండా వీళ్ళు పాఠం నేర్పిస్తాను అని అనుకుంటాడు అనమాట. ఆయన ఏమంటారంటే, గోపేభ్య కృష్ణనాథేభ్యో నందాదిభ్య చుకోపహ, ఈ యొక్క కృష్ణుణ్ణి వాళ్ళు దేవుడు అనుకుని నన్ను మర్చిపోయారు వీళ్ళు అని చెప్పేసి చుకోపహ ఆయన చాలా కోపడిపోతాడు అనమాట ఆయన. అదే రకంగా ఆయన ఏం చేస్తారంటే, గణం సన్వ సంవర్ధకం నామ, తనకి సంవర్ధక అనే గొప్ప మేఘాలు ఉన్నాయన్నమాట. ఈ మేఘాలు సాధారణంగా సృష్టి అంతమైపోయినప్పుడు ప్రళయకాలంలో వస్తాయన్నమాట, మహావర్షాన్ని కురిపిస్తాయి. అటువంటి మేఘాలు సంవర్ధక నువ్వు రా, మనం వెళ్ళి ఈ వృందాన్ని ముంచేద్దాం అని చెప్పేసి ఆజ్ఞిస్తారన్నమాట. వాటికి చిన్న గ్రామం వృందావనం అంటే వాళ్ళు ఏదో గోపాలు అందరూ కూడా పిచ్చుకుపైన బ్రహ్మాస్త్రం అన్నట్టుగా అని వ్యవహరిస్తారన్నమాట ఆయన. ఇంకా వాచాలం బాలిషం స్తబ్దం, ఈ చిన్న పిల్లవాడు వీడు ఎక్కువ మాట్లాడతాడు, వీడు వీడి మాటలు విని వీళ్ళందరూ ఈ రకంగా చేస్తారా అని చెప్పేసి కృష్ణుడు అనమాట. ఆయన చిన్న పిల్లవాడు ఎక్కువ మాట్లాడే బాలుడు అని చెప్పేసి మాట. సో ఆ రకంగా ఆయన చాలా కోపానికి గురయ్యి బృందావనం పైన దాడికి వెళ్తారన్నమాట. ఆ రకంగా బృందావనం వెళ్ళి మహావర్షాన్ని కురిపిస్తారన్నమాట. వాళ్ళు వాళ్ళు సంపూర్ణ శక్తి మేరకు, ఎటువంటి వర్షం అంటే కని విని ఎరిగిన వర్షం అన్నమాట యాక్చువల్గా. అది గొప్ప గాలులు, మన హుడ్ హుడ్ అని చెప్పేసి ఒక తుఫాన్ వచ్చిందన్నమాట కొంతకాలం క్రితం. Three hundred kilometres per hour ఆ యొక్క తుఫాన్ అన్నమాట. దానికన్నా ఎన్నో రెట్లు బలంగా గాలు వీస్తున్నాయి అన్నమాట. ఇంకా వర్షం అనేది కుండపోత, కుండపోతనే మనం ఏదో అనుకుంటాం అన్నమాట. ఇక్కడ దానికన్నా ఎక్కువ మాట, స్తంభాల్లాగా పెద్ద పెద్ద స్తంభాల్లాగా వర్షం కారుతున్నాయి అన్నమాట ఆకాశం నుంచి మాట. అలా పడి ఆ చినుకులు అటు ఇటు వెళ్ళి తగులుతుంటే ఏదో సూదులు గుచ్చు గుచ్చుకున్నట్టు, బాణాలు గుచ్చుకున్నట్టు అంత బాధ కలిగిస్తున్నాయి అన్నమాట బృందావన వాసులకి. అసలు బృందావనం మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయింది. ఎత్తు పల్లెలు ఎక్కడ కనబడలేదు మొత్తం అంతా అన్నమాట. అంతా నీళ్ళే. చాలా జంతువులు దీనివల్ల చాలా క్షోభకు గురైనవి అన్నమాట. ప్రత్యేకించి ఆవులు. మనుషులంటే ఏదో రకంగా కొంచెం పైన కింద వాళ్ళు ఉండొచ్చు, కానీ జంతువులు చాలా కష్టం అన్నమాట. పూర్తిగా అలిసిపోయి చల్ల గాలులు, చలి, ఇంకా ఆవులు తలల్ని కింద దించేస్తున్నాయి అన్నమాట ఆ బాధతోని. సో దాంతో బృందావన వాసందరూ కూడా కృష్ణుని దగ్గరికి వెళ్ళి, నాయనా కృష్ణ, నువ్వు చెప్పింది చేసాము, నువ్వు చాలా గొప్పవాడి, చాలా శక్తివంతుడివి, బృందావన వాసులు నీకు ఎంతో ప్రేమ, దయచేసి మమ్మల్ని రక్షించు అని చెప్పేసి అందరూ కోరుకుంటారన్నమాట. అప్పుడు కృష్ణుడు చెప్తారన్నమాట, ఈ దేవతలు ఇంద్రదేవుడు వచ్చేసి ఆయన తానే గొప్పవాడు అని చెప్పి వ్యవహరిస్తున్నాడు, నేనంటే చూపిస్తాను, చూపించి నిజంగా ఎవరు గొప్పవారు అని తెలియజేస్తాను అని చెప్పేసేసి ఆయన వెళ్తారన్నమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ గోవర్ధనగిరి కొండ ఉందన్నమాట.
ఆ గోవర్ధనగిరి అంటే అప్పట్లో దానికి చుట్టుకొలత నూట ఇరవై కిలోమీటర్లు, ఎత్తు వచ్చేసి ఎనభై కిలోమీటర్లు అన్నమాట. అంత పెద్ద పర్వతాన్ని చాలా సులభంగా ఆయన ఎత్తు చూపిస్తారన్నమాట. ఇక్కడ మనకు విషయం అర్థం చేసుకోవాలన్నమాట. చాలా మంది చెప్తూ ఉంటారు, కృష్ణుడు మనలాగా మనిషే, కృష్ణుడు నా ఫ్రెండు, ఆయన దేవుడు కాదు అని చెప్తుంటారు కబుర్లు మాట. కొంతమంది ఏం చెప్తా ఏం చెప్తారంటే నేనే కృష్ణుడిని, నేనే భగవంతుని చెప్తారన్నమాట. సో వీళ్ళందరూ కూడా ప్రభుపాదులు వారు ఒక చిన్న లాజిక్ చెప్తారన్నమాట. కృష్ణుడు దేవుడు అని చెప్పేసి నిరూపించాడు ఈ రకంగా గోవర్ధనగిరి ఎత్తి. మరి నువ్వు కూడా దేవుడు అంటే ఒక చిన్న రాయిని ఎత్తి చూపించు. మన వాళ్ళు చాలా మంది జిమ్కి వెళ్తూ ఉంటారన్నమాట. ఇరవై కేజీలు, ముప్పై కేజీలు, నలభై కేజీలు, వంద కేజీలు వీటిని ఎత్తడానికే చాలా కష్టపడతారు అందరూ కూడా. కానీ సాధారణ మనుషులు అందరూ కూడా నేను దేవుని చెప్పుకుంటారు రకంగా మాట. ఇది చాలా తప్పు. దేవుడు అంటే వారి గురించి ప్రస్తావన శాస్త్రంలో ఉండాలి. అదే రకంగా దేవుడుగా నిరూపించే వాళ్ళ లీల చేసి చూపిస్తారన్నమాట. సో వారినే మన దేవుడిగా పరిగణించాలి. ఎవరు పడితే వారు దేవుడు కాదు. అదే రకంగా కృష్ణుడు మనలాగా మనిషి ఉంటే మనకి మూర్ఖత్వం అదంతా కూడా అన్నమాట. సో ఆ రకంగా కృష్ణుడు ఎడం చేత్తో ఆ గోవర్ధనగిరి ఎత్తి అందరినీ కూడా లోపల రండి అని పిలుస్తారన్నమాట. మీరేం భయపడకండి, ఇది మనకి పెద్ద గొడుగులా కాపాడుతుంది అని చెప్పేసి చెప్తారన్నమాట ఆయన. సో దాంతో అందరూ కూడా వారు కుటుంబ సభ్యులు, వారి ఆవులు అన్ని అందరూ కలిపి లోపలికి వస్తారన్నమాట. సో లోపలికి వచ్చి ఏడు రోజుల పాటు కృష్ణుడు పట్టుకుంటారన్నమాట. ఆయన వయసు ఏడు సంవత్సరాలు, గోవర్ధనగిరి ఎత్తి పట్టుకుంది కూడా ఏడు రోజులు మాట. అందరూ కూడా ఆకలి దాహము అన్నీ మర్చిపోయారన్నమాట. అందరూ శుభ్రంగా ఆనందంగా నాట్యాలు కీర్తన చేసుకున్నంత మాట. భయపడుతుండలా. ఇది భగవంతుని యొక్క రక్షణ అంటే. ఎవరైతే భగవంతుని యొక్క శరణం తీసుకుంటారో, ఆయన యొక్క భక్తిని సాధన చేస్తారో వారికి ఎటువంటి భయం అవసరం అవసరం లేదన్నమాట. అంతిమంగా తప్పకుండా భగవంతుడు వారిని కాపాడతారు. సో కృష్ణుడు అలా ఎత్తేసరికి అక్కడ ఉండే గోపాలు అందరూ కూడా మేము కూడా ఏమైనా హెల్ప్ చేయాలి ఆయనకి, పాపం ఎంతసేపు పట్టుకోగలడు ఆ రకంగా కృష్ణుడు అంటే కృష్ణుడి ప్రేమతో అందరికీ మాట వాళ్ళకి. సో వాళ్ళు కూడా కర్రలు ఎత్తి పట్టుకుంటారు అనమాట. కృష్ణ నువ్వు ఎక్కువసేపు పట్టుకోలేవు, కాసేపు మాకు వదిలేసేయ్, మేము ఇలా కర్రలతో పట్టుకుంటాం అని చెప్పి చెప్తారనమాట. అవునా సరే అని చెప్పేసి ఒక్కసారి కొంచెం కింద దించడమాట. ఆయన టక్క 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 ఆ కర్రలను కూడా విరిగిపోతాయి మొత్తం అంతా కూడా. శ్రీకృష్ణుడు నిజంగా చాలా బలవంతుడు, ఆయనే మనల్ని రక్షించగలడు అని చెప్పేసి మాట. రాధారాణి కూడా మొదట్లో ఆమె చాలా కంగారు పడుతుంది, కానీ తర్వాత ఆయన చూసి అందరికీ ఆనందపడతారు మొత్తం అంతా మాట. ఆ రకంగా ఏడు రోజులు అయిన తర్వాత ఇంద్రుడికి ఆ యొక్క మదం మొత్తం దిగిపోద్ది మాట. ఆయన ఆశ్చర్యపోతాడు, ఎంత వర్షం కురిపించినా సరే, వడగళ్ళ వాన, గాలివాన, వరదలు మొత్తం చేసినా సరే అందరూ కూడా చాలా సురక్షితంగా ఉన్నారు మొత్తం అందరూ కూడా. సో దాంతో ఆయన అర్థం చేసుకుంటాడు అనమాట. ఎప్పుడైతే ఇంద్రుడు ఆ రకంగా మహావర్షాన్ని కురిపిస్తున్నాడో పైన సుదర్శన చక్రం చాలా వేగంగా తిరుగుతూ ఆ నీరు మొత్తం కూడా ఆవిరి చేస్తుందంట. సో దానితో లోపల ప్రజలకి ఎటువంటి బాధ కలిగించకుండా శ్రీకృష్ణుడు వాళ్ళని కాపాడతాడు మొత్తం అన్నమాట. సో ఏడు రోజు ఏడు రోజులు పూర్తి అయిపోయినాయి. ఇంకా కృష్ణుడు చెప్తాడనమాట, ఇంకా మీకు ఎటువంటి భయం లేదు, మీరు ఇంకా మీకు బయటకు వెళ్ళి మీకు ఇళ్లలో పూర్తిగా మీరు ఉండొచ్చు అని చెప్తారనమాట. సో దాంతో అందరూ కూడా వెళ్ళిపోతారు బయటికి మాట. కృష్ణుడు గోవర్ధనగిరి కింద పెడతారనమాట.
అప్పుడు అందరూ కూడా వచ్చి ఎంతో ప్రేమతో శ్రీకృష్ణుని పట్ల వాళ్ళు శ్రీకృష్ణుని కౌగిలించుకుని నువ్వు నిజంగా చాలా గొప్పవాడివి అని చెప్పి మెచ్చుకుంటారన్నమాట. కృష్ణునికి ప్రేమతో ఈ యొక్క గోపికలందరూ కూడా మంచి మంచి తిండి వంటకాలు, వెన్న ఇలాంటివన్నీ కూడా ప్రేమతో ఆయనకి ఇస్తారన్నమాట. సో ఆ రకంగా ప్రేమతో కృష్ణుని చూసుకున్న తర్వాత ఇంద్రుడు వస్తాడనమాట. కృష్ణుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఇంద్రుడు సురభి ఆవుతో పాటు వస్తాడనమాట. ఆయన వచ్చి ఆయన తల కింద దించుని ఉంటాడనమాట. అప్పటి వరకు తల పొగరుగా ఉంది ఆయనకి, మొత్తం దిగిపోతుంది అంతా కూడా. కిందకు వచ్చి ఆయన కిరీటాన్ని చేసి కృష్ణుడు కాలు దగ్గర పెట్టి ఆయన్ని క్షమించమని అడుగుతాడనమాట. ఆయన, నేనే మొత్తం ఈ యొక్క విశ్వాన్ని కంట్రోల్ చేసే మహాపురుషుని అనుకున్నాను నేను, నాకు ఇప్పుడు అర్థమైంది శ్రీకృష్ణ అని చెప్పేసి ఆయన వేడుకుంటాడనమాట. సో ఆ రకంగా శ్రీకృష్ణుడు దేవాది దేవుడు, కృష్ణస్తు భగవాన్ స్వయం, సృష్టి మొత్తానికి ఆది ఆయన. ఈ సృష్టి మొత్తాన్ని నియంత్రించేది కూడా కృష్ణే మాట. ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం, అన్ని కారణాలకి కారణం ఆయన మాట. అది శ్రీకృష్ణుడు అంటే. ఆయన మనలాగా మనిషి కాదు మాట, ఆయన ఆయన దేవాదేవుడు. మిగతా దేవతలందరూ కూడా ఆయనకు సేవకులు. ఇంద్రుడికి ఆ విషయం అర్థమైంది క్లియర్గా మాట. ఎప్పుడైతే ఈ యొక్క దేవతలు అని చెప్తామో ఇంగ్లీష్లో దాని పదం వచ్చేసి డెమిగాడ్, డిఈ ఎంఐ జిఓడి. ఎప్పుడైతే ఒక్కోసారి పదం చెప్తుంటే చాలామంది అఫెండ్ అవుతారన్నమాట. డమ్మీ గాడ్ అనుకుంటారన్నమాట. D U M M Y G O D, dummy god. It's not dummy god కాదండి అది, ఇది డెమీ గాడ్. ఇంగ్లీష్లో పదం అదే మరి. దేవతలు అంటే తెలుగు పదం, డెమీ గాడ్ అంటే ఇంగ్లీష్ పదం. దానికి ఎవరు కూడా నొచ్చుకోని అవసరం లేదు, అనవసరంగా రాద్ధాంతం చేయనవసరం లేదు అన్నమాట. సాధారణంగా ఎలా ఎవరు చేస్తుంటారంటే మేబీ ఇంగ్లీష్ భాషా పరిజ్ఞానం లేని వాళ్ళు చేస్తూ ఉంటారేమో, కొంతమంది ఈర్ష్యతో కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఎటువంటి లేదు, మనకి దేవతలు అంటే ఎంతో గౌరవము, వాళ్ళని కూడా మనం పూజిస్తాము. కానీ అండర్స్టాండింగ్ ఏంటయ్యా అంటే కృష్ణుడు దేవాదేవుడు, అందరూ కూడా వారి యొక్క సేవకులు. ఎలాగైతే మన ప్రైమ్ మినిస్టర్ ఉంటాడనమాట, చాలామంది మినిస్టర్స్ ఉంటారు, ఎమ్మెల్యేస్ ఉంటారు, దేశ రకంగా నడుస్తుంది ముందుకి. ఇది అంతే అన్నమాట. ఇది యూనివర్సల్ గవర్నమెంట్ ఇదంతా కూడా. సో ఆ విషయం మనకు అర్థమవుతుంది పూర్తిగా మధ్య ఇంద్రుడికి మాట. ఆ తర్వాత ఆయన ప్రార్థన చేస్తాడు, నీవు నీ శరీరం మొత్తం కూడా శుద్ధ శక్తి, శుద్ధ సత్వగుణం స్వరూపం అంతా కూడా, నీకు ఎటువంటి అత్యాశ కానీ కామం కానీ కోపం కానీ ఏమీ లేవు. నీవే కాలానివి, ఎవరు తప్పులు చేస్తారో వాళ్ళని పనిష్ చేసే కాలాన్ని నువ్వే. అందరికి కూడా నిజంగా మిత్రుడు నువ్వే. నువ్వు సృష్టిని సృష్టించింది, దాన్ని మెయింటైన్ చేసింది మొత్తం కూడా నువ్వే. నీ యొక్క కృప ఉంటే గనక ఎటువంటి కష్టాలు ఎవరికి రావు, అందరూ కూడా ఆనందంగా సుఖ సంతోషంతో ఉండగలరు అని చెప్పేసి ఆయన ప్రార్థిస్తాడనమాట. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మాట్లాడతాడనమాట, ఇంద్ర, నీ యొక్క పదవితో నువ్వు పూర్తిగా మత్తెక్కిపోయి ఉన్నావు నువ్వు. ఇది నా యొక్క దయ, ఈ లీల చేసి నేను నిజంగా నీ యొక్క స్థానం ఏంటి తెలియజే తెలియచేయడం అనేది. ఆ రకంగా సదా నన్ను స్మరించుకునే అవకాశం నీకు ఇచ్చాను నేను. సో దయచేసి దీన్ని అర్థం అర్థం చేసుకో, అర్థం చేసుకుని ఆ రకంగా నడువు అని చెప్పేసి ఆయన చెప్తారన్నమాట. సో ఈ రకంగా ఈ యొక్క గోవర్ధన లీల చాలా ప్రాముఖ్యమైన మనకి. మనకు కూడా ఆ రకంగా శ్రీకృష్ణుని కృపను లభించాలంటే, మన కుటుంబం మొత్తం కూడా ఆనందంగా సుఖంగా ఉండాలంటే అందరూ కూడా ఈ పండుగ చేసుకోవాలి. ఏ రకంగా చేసుకుంటారంటే సాధారణంగా తిండి పదార్థాలతో ఒక కొండను చేస్తారన్నమాట. చాలా చోట్ల అన్నంతో చేస్తారు కొండ, కొన్ని చోట్ల పులిహోరతో చేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల రకరకాల లడ్డూలు, బూరెలు వీటితో చేస్తూ ఉంటారు అన్నమాట. కొన్ని చోట్ల హలవాతో చేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల కేక్తో చేస్తూ ఉంటారు. ఈ రకంగా గోవర్ధనగిరి కొండను మనం చేసుకుని శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టుకుని, గురువు గారి శ్రీల ప్రభుపాద విగ్రహాన్ని పెట్టుకుని ఆ గోవర్ధనగిరికి మనం పూజ చేసి ఆ ప్రసాదం అందరూ కూడా స్వీకరించవచ్చు అన్నమాట. మన హరే కృష్ణ Golden Temple ఇది చాలా గొప్పగా జరుగుతుంది. కుదిరిన వారు, దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కూడా రండి. లేని వారు కూడా మీలో ఈ రకంగా చాలా సులభంగా చేసుకోవచ్చు ఆ రోజు మాట ఈ పండుగ. సో దయచేసి ఆ రకంగా పండుగ చేసుకోండి. ఆ యొక్క జ్ఞానంతో మన యొక్క పూజలు కానీ పండుగలు కానీ మనం జరుపుకుందాం ఆ రకంగాని, దేవతలు ఎవరు, భగవంతులు ఎవరు మనం తెలుసుకుందాం ఆ రకంగాని. ఎప్పుడూ కూడా మనకు ఒకసారి ఒక సక్సెస్ వచ్చిందంటే, ఒక పదవి వచ్చిందంటే ఎప్పుడు కూడా మనం గర్వాన్ని పోకూడదు అన్నమాట. ఎప్పుడైతే మనం గర్వాన్ని పోతామో అది ఖచ్చితంగా పతనాన్ని దారి తీస్తుంది ఈ రకంగా అన్నమాట. సో ఎప్పుడు కూడా భగవంతుడి సేవకులు మనం, ఆయన కృప వలన మనం జీవిస్తున్నాము, మనకు శక్తి వస్తుంది, మనం ఏ పని చేయగలుగుతున్నాము అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కూడా సదా ఆ కృష్ణ నామ స్మరణని, ఆ నామజపం చేస్తూ కృష్ణు స్మరించుకుందాం మనం. ఇదే భగవంతుడు కావాలన్నమాట. అది తెలియచేయడానికి ఇంద్రుడికి ఆయన ఎంత పని చేశాడు మొత్తం అంతా కూడా. సో సదా కృష్ణ స్మరణ మనకు చాలా ముఖ్యం అన్నమాట. ఈ యొక్క హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కలియుగంలో ఈ మంత్రం చేయడం ద్వారా మనం ఖచ్చితంగా ఆ భగవన్ నామ స్మరణ, ఆ భగవన్ స్మరణ చేయగలము తప్పకుండా. అని అందరూ కూడా ఈ రకంగా ఆ కృష్ణనామ స్మరణ చేయండి, భగవంతుణ్ణి తలుచుకోండి. భగవంతు సేవకులుగా మనం మన స్థితి మనం తెలుసుకుని ఆయనకి సేవ చేద్దాం. హరే కృష్ణ.